Hello taste buddies, welcome to ChethiRuchulu kitchen. ఈరోజు వీడియోలో నేను గుత్తి కాకరకాయ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. కాకరకాయలో స్టఫింగ్ చేసి ఈ విధంగా ఫ్రై చేసుకొని తిన్నారంటే అమృతానికి మించిన టేస్ట్ ఉంటుందండి. సాధారణంగా కాకరకాయ చేదుగా ఉంటుందని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు తినని వారే ఎక్కువ మంది ఉంటారు. కానీ ఈ విధంగా ఒక్కసారి మీరు ట్రై చేసి చూసారంటే జీవితంలో ఎప్పుడు కాకరకాయ వండుకున్నా సరే ఇదే విధంగా చేసుకొని తినాలనుకుంటారు. అంత బాగుంటుంది. లోపల స్టఫింగ్ అయితే మాత్రం ఎంత అద్భుతంగా ఉంటుందో, అన్నంలోకి కలుస్తూ చాలా బాగుంటుంది. మరి రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయల్ని పీల్ చేసుకొని మధ్యలోకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని లోపల సీడ్స్ అన్నీ తీసేసి నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కాకరకాయల్లో సగం కప్పు పైభాగం వరకు పెరుగు వేస్తున్నాను. పసుపు హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే ఉప్పు కూడా ఒక స్పూన్ వేసుకుందాము. వీటన్నిటిని చక్కగా ముక్క ముక్కకి పట్టేలాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కలపాలి. చక్కగా ఈ విధంగా కలుపుకొని ఉడికించుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న కాకరకాయల్ని గ్యాస్ మీద ఉంచుకొని ఒక నిమిషం తర్వాత అటు ఇటు తిప్పుకోవాలి. ఈ విధంగా ఉడికితే కలర్ చేంజ్ అవుతాయి. తర్వాత సగం నిమ్మదబ్బంతా చింతపండును వేసి మరొక నిమిషం ఉడికించి కాకరకాయలు ఈ విధంగా ఉడికిన తర్వాత నీరునంత పిండి పక్కన పెట్టుకుందాం. ఇది కాకరకాయలో చేదుని తీసేసే ప్రాసెస్. ఇప్పుడు లోపల స్టఫింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టఫింగ్ కోసము వేయించిన శనగపప్పుని నూట యాభై గ్రాములు, ధనియాలు వంద గ్రాములు, అలాగే పల్లీలు వంద గ్రాములు తీసుకుంటున్నాను. అందులో జీలకర్ర కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చిని ఒక ఆరింటిని తీసుకొని తుంచుకొని వేసుకొని ఒక నిమిషం పాటు స్లో ఫ్లేమ్లో వేయించుకుందాము. ఈ విధంగా వేగిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ కోసము అదే కడాయిలో పది స్పూన్ల వరకు నూనె పోసుకుందాము. నూనె వేడైన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా లేదా పెద్ద ముక్కలుగా ఎలాగైనా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగుతున్నప్పుడు పది వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుందాము. వాటిని కూడా ఈ విధంగా వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకుందాము హాఫ్ స్పూను. అలాగే కారం కూడా ఒక స్పూను వేస్తున్నాను. వీటన్నిటిని చక్కగా కలుపుకుందాం. ఈ విధంగా వేయించుకున్న ఉల్లిపాయల మిశ్రమాన్ని ముందుగా పొడి చేసి పెట్టుకున్న మిక్సీ జార్లోనే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేద్దాము గట్టి పేస్ట్ కోసం. తర్వాత పేస్ట్కు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. నేను హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత మిక్సీ జార్ పట్టుకుంటే ఈ విధంగా గట్టి పేస్ట్ లాగా అవుతుంది.
గట్టిగా ఉంటే స్టఫింగ్ బయటికి రాదు కాబట్టి ఈ విధంగా స్టఫింగ్ కోసము గట్టిగా చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న కాకరకాయల్ని పక్కా తీసి పెట్టుకొని ఈ పేస్ట్ని ఒక్కొక్క కాకరకాయలో స్టఫింగ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కొంచెం పేస్ట్ని తీసుకొని కాకరకాయ లోపల ఈ విధంగా స్టఫింగ్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అన్నిటికీ స్టఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. అదే కడాయిలో మరి కొంచెము ఆయిల్ యాడ్ చేసుకుందాము. అలాగే ఇప్పుడు కాగిన నూనెలో ఆవాలు హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అలాగే జీలకర్ర హాఫ్ స్పూన్ వేస్తున్నాను. పచ్చెనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు కూడా ఒక స్పూను వేసుకుందాము. వీటన్నిటిని చక్కగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మూడు రెబ్బల కరివేపాకును వేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్లో కరివేపాకు వేసినట్లయితే ఫ్లేవర్ అంతా ఫ్రైకి వస్తుంది. ఇప్పుడు స్టఫ్ చేసుకున్న కాకరకాయల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుందాము. ఈ విధంగా కాకరకాయలు మొత్తము వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కదపకుండా అలాగే మగ్గనిద్దాము. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా కింద నుంచి పైకి కాకరకాయల్ని తిప్పుకోవాలి. తర్వాత పసుపు హాఫ్ స్పూను, ఉప్పు మరొక హాఫ్ స్పూను, అలాగే కారము హాఫ్ స్పూను వేసుకొని మరొకసారి కింద నుంచి పైకి కాకరకాయలన్నిటినీ చిదమకుండా తిప్పుకుందాము నిదానంగా. ఈ గుత్తి కాకరకాయలో స్టఫింగు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. కొంతమంది అల్లం పచ్చడితో కూడా చేస్తారు. రెసిపీ కావాలంటే మళ్ళీ చూపిస్తాను. చివరగా మరొక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గనించి కాకరకాయని ఒకసారి తిప్పుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే గుత్తి కాకరకాయ ఎంతో టేస్టీగా చేదు లేకుండా సిద్ధమైనట్లే. చిన్న పిల్లలతో సహా అమాంతం కాయ కాయని తినేసేంత రుచిగా ఉంటుందండి ఈ గుత్తి కాకరకాయ. కాకరకాయని ముందుగా పులుపులో ఉడకబెట్టాం కాబట్టి ప్రతి ముక్కలోనూ ఆ పులుపుదనం తెలుస్తుందండి. మీరు కావాలంటే ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత అద్భుతంగా వచ్చిందనేది మీకే తెలుస్తుంది. మరి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.